యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
Praise the lord. యేసుక్రీస్తు నామపేట మీ అందరికీ శుభములు. దివ్యవాక్కు కేంద్రం ముత్తంగి నుంచి మరి నలభై రోజులు యేసుతో నడవడానికి, యేసుతో గడపడానికి, యేసు గురించి తెలుసుకోవడానికి సిలువ యాత్ర, రక్షణ యాత్ర అన్న ఒక గొప్ప అంశం ద్వారా మీ ముందుకి వారి సువార్త ప్రకటించడానికి దే రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి వందనాలండి. మరి ఈరోజు మనం ఏ వాక్యం వినాలని దేవుడు ఇష్టపడుతున్నాడో ఆ వాక్యం వినే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములనైనా. అయ్యా, నీ వాక్యం పలుకుతుంది తండ్రి ప్రభా. మేము ఎక్కడ నిన్ను కొనియాడతామో, ఎక్కడ నిన్ను మహిమపరుస్తామో, ఎక్కడ నీ గురించి చర్చించుకుంటామో, ఎక్కడ నీ గురించి ముచ్చటించుకుంటామో, ఎక్కడ నీ దగ్గర నీ నీ ఎడల ప్రార్థన చేస్తామో, నీతో కలిసి ప్రార్థన చేస్తామో అక్కడ నువ్వు ఉంటావని చెప్పావు ప్రభా. మరి ఈరోజు ఈ యొక్క టీవీ ద్వారా ప్రభా, ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే వాక్యం వింటూ ప్రార్థిస్తున్నారో వాళ్ళందరితో నువ్వు మాట్లాడమని, మా అందరినీ ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.
ఆమేన్.
స్తోత్రం నాయన. Praise the lord. ఈరోజు మరి ఈ యొక్క అంశంలో మరి మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట ఉంది.
Praise the Lord.
ఏంటంటే, దేవుని రెక్కల క్రింద, దేవుని హస్తం కింద వినమ్రత కలిగి ఉండాలి. హంబుల్ your self అంటే దేవుడు మన నుండి కోరుతున్నది ఏంటి అంటే దీనత్వం కలిగి ఉండటం లేదా విన విమ వినమ్రత కలిగి ఉండటం దేవుడు మన నుండి కోరుతున్నాడు. అది మనలో ఉండాలని ఇష్టపడుతున్నాడు. మనం ఈ యొక్క నలభై రోజులు మనం చూసినట్లయితే, లేదా గుడ్ ఫ్రైడే రోజు, పెద్ద శుక్రవారం రోజు మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఎంత తగ్గించుకున్నారో అక్కడ మనకు అర్థమవుతుంది. ఆయన తగ్గింపు గురించి మాట్లాడేంత స్థాయి, అర్హత మనకు ఉండకపోవచ్చు. కానీ బైబిల్లో ఒక మాట ఉంది ఏంటంటే, మీరు నన్ను పోలి జీవించండి అంటే ఆయనలాగా నీవు నేను జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. వినమ్రంగా కలిగి ఉండండి, దీనత్వం కలిగి ఉండండి అని దేవుడు నిన్ను నన్ను కోరుతున్నాడు. దీనత్వం లేనివాడు ఎలా ఉంటాడు? మనం చూస్తాం ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం మనం చదువుతుంటే, ఎల్లప్పుడూ ఇంగ్లీష్ బైబిల్ ఉంటుంది బీ కంప్లీట్లీ హంబుల్. ఏదో కొద్దిసేపు ఉండటం కాదు, కొన్ని విషయాల్లో ఉండటం కాదు, దీ దీనత్వం కలిగి ఉండటం కాదు, తగ్గించుకొని ఉండటం కాదు, అన్ని విషయాల్లో ఎల్లప్పుడూ కూడా దీన మనసు కలిగి ఉండాలని పౌలు గారు మనకి హెచ్చరిస్తున్నారు. మనం చూస్తాము సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దీనత్వం లేనివాడు గర్వంతో ఉంటాడు. ప్రైడ్, గర్వంతో ఉంటాడు. గర్వము మన మనకి వినాశనానికి ముందు నడుస్తూ ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఎంత దీనత్వం కలిగి ఉంటే అంతగా దేవుడు హెచ్చిస్తాడు అని మనం సత్యాన్ని తెలుసుకోవాలి. అలాగే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, విందాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం చదవమ్మా.
కానీ ఆయన కృపను ఎక్కువగా ఇచ్చును. ఏలైనా దేవుడు అహంకారులను ఎదిరించును,
అహంకారులను ఎదిరించును, వినమ్రులను
వినమ్రులకు కృపను అనుగ్రహించును
కృ వినమ్రులకు కృపను అనుగ్రహిస్తాడు.
అని పరిశుద్ధ గ్రంథం.
ఇక్కడ వాక్యం చూడండి, అహంకారులను ఆయన ఎదిరిస్తాడు, వినమ్రత కలిగి ఉన్న వాళ్ళ మీద కృప చూపిస్తాడు. చాలాసార్లు ప్రార్థన చేసిన ప్రభా నీ కృప మాకు దయచే ప్రభా, మాకు నువ్వు కావాలి ప్రభా, ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఆయన కృప నీకు కావాలంటే, ఆయన కనికరం నీకు కావాలంటే, ఆయన సన్నిధి నీకు కావాలంటే నీవు నేను వినమ్రత కలిగి ఉండాలి, తగ్గింపు గుణము కలిగి ఉండాలి. నువ్వెంత నేనెంత అని అంటూ ఉంటాం. చాలామందికి చాలా ఇష్టమైన డైలాగ్ ఒకటి ఉంటుందండి, తగ్గేదే లే, దేనికి తగ్గరు కదా. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? లూకా సువార్త పద్నాలుగు పదకొండులో మరి మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో వాక్యాలు రాసుకొని మనం చదువుకుందామండి. ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటారో వాళ్ళని దేవుడు ఏంటంట తగ్గిస్తాడట. ఎవరు తమను తాము తగ్గించుకొని దీన మనసు కలిగి ఉంటారో వాళ్ళని హెచ్చిస్తాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. గొర్రెలు కాచుకుంటున్న గొర్రెల కాపరి ఏమైపోయాడండి? ఇజ్రాయెల్ దేశానికే రాజుగా మారిపోయాడు. కారణం ఏంటండి? తగ్గింపు కదా. పని పని చెలికత్తల్లాగా ఒక అనాథగా మొర్దెకై పెద్దనాన్న ఇంట్లో ఒక బానిసలాగా ఉన్న మరి ఎస్తేరు దేశానికి రాణి అయిపోయి నూట ఇరవై ఐదు దేశాలకు ఆమె రాణిగా చలామణి అయిందంటే దానికి కారణం ఏంటండి? తగ్గించుకుంది.
తగ్గింపు. మరియ తల్లి కూడా చెప్తుంది కదా, దేవుని దీన దాసురాలను నీ మాట చొప్పున జరుగునుగాక. ఆమె యేసు ప్రభువును మోస్తుందని గాబ్రియల్ దూత ద్వారా తెలుసుకొని కూడా పని చేయడానికి బంధువుల ఇంటికి వెళ్ళి వెళ్ళిందండి. మనలో తగ్గింపు ఉందా? ఈరోజు ఒక ప్రశ్న. యేసు ప్రభు మాదిరిగా ఉండాలి అంటే నువ్వు నేను తగ్గించుకొని ఉండాలి. అలే అలాగే కాకుండా మనకి తగ్గించుకుంటే ఏమొస్తుంది మనలో అంటే కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండులో మనం చూస్తాం, హంబుల్నెస్ బ్రింగ్స్ ఫర్గివ్నెస్. అంటే నువ్వు దీనత్వం కలిగి ఉంటే క్షమాగుణము నీలో వస్తుందని బైబిల్ మనకి నేర్పిస్తుంది. తనని కొట్టిన వారిని, తను తిట్టిన వారిని, తన పైన కాండ్రించి ఉమ్ము వేసిన వారిని, కొరడాలతో మరి ఒళ్ళంతా హూనం చేసిన వాళ్ళని క్షమించగలిగాడు యేసయ్య అంటే ఆయనలో ఏముందండి? తగ్గింపు గుణం. తగ్గింపు గుణం. ఈరోజు తన తన కోపమే తన శత్రువు కదా. గర్వంతో ఉన్న వాళ్ళు దేవుడు ఎదిరిస్తాడు, అసహించుకుంటాడని బైబిల్ మనకి నేర్పిస్తుంది. యేసు ప్రభు దేవుడైనప్పటికీ తన దైవత్వాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాడు. కానీ చూడండి, యేసు ప్రభు జీవితం నాకు చూస్తే చాలా వింతగా అనిపిస్తుందండి. పిలిచాడు, తండ్రి పిలుచుంటాడు, పిలిచి ఇదిగో నువ్వు కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళాలి, అక్కడ అక్కడ పనులు చేయాలి, మూడున్నర సంవత్సరం మూడున్నర సంవత్సరాలు నీకు పరిచర్య, అక్కడ నీకు తినడానికి సరైన తిండి ఉండదు, ఉండడానికి సరైన ఇల్లు ఉండదు, కట్టుకోవడానికి సరైన బట్టలు ఉండవు, ప్రతిరోజు నీకు నరకమే, నువ్వు వెళ్ళాలి. ఏమని ఉంటాడు ఏసయ్యా? పోనీ మనమేమంటాం? నువ్వు ఆ దేశానికి వెళ్ళు, ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు కదా. ఏమంటాం మనం? ఏ పోమనే పోమంటాం. యేసుప్రభు ఏమన్నారు తెలుసా? నీకు చిత్తం జరుగునుగాక. ఏ అంతే కదా, ఆగాగాగు, నిన్ను నలగొడతావు, కొట్టబడతావు, ఓకే నో ప్రాబ్లం డాడీ అని ఉంటాడు. నువ్వు సిలువ వేయబడతావు, సరే. హింసించబడతావు, ఓకే. ముండ్ల కిరీటం పెడతారయ్యా నీకు, ఓకే. పిడిగుద్దులు గుద్దుతారు, సరే డాడీ, సరే డాడీ. డొక్కలు పొడుస్తారు, ఓకే నో ప్రాబ్లం. పంచగాయాలన్నీ నీకే, వేరే వాళ్ళకి ఎవరికి లేదు, సరే. అన్నిటి నొప్పి దీనత్వం కలిగాడు. ఆయన సాత్వికుడు, దీన మనసు కలగవాడు. అందుకే ఆయనకు ఆ బిరుదు వచ్చింది, సాత్వికత, దీన మనసు. యేసుప్రభు వారికి వచ్చిందండి. మరి యేసుప్రభు వారి బిడ్డలం మనం. నలభై రోజులు ఉపవాసాలు చేస్తూ ఉంటాం, అన్నదానం, వస్త్రదానం, అమ్మ ఎన్ని దానాలు చేస్తూ ఉంటామో.
కదా. అన్నీ మానేస్తూ ఉంటాం, మటన్, చికెన్, ఫిష్, ప్రాన్స్ అన్నీ మానేస్తాం. కొంతమంది గుడ్డు కూడా తినరు, కొంతమంది చెప్పులు వేసుకోరు, కొంతమంది గడ్డం మీసాలు పెంచేస్తూ ఉంటారు, కొంతమంది ఒకే రకమైన బట్టలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. మంచిది, మంచిది, ఏదో ఒక మార్పు మంచిదే, కానీ బాహాటమైన మార్పు కాదు. ఒక సహోదరి చాలా లావు ఉంది. అమ్మ నువ్వు చాలా లావు అవుతున్నా, సన్నగా అవ్వాలమ్మా, చిన్న ఏజ్ నీది అని అంటే, పర్వాలేదంటే ఇంకొక టూ డేస్లో టూ త్రీ డేస్లో లంచ్ సీజన్ వస్తుంది కదా, అప్పుడు ఆటోమేటిక్గా సన్నగా అయిపోతాను. ఎందుకని అడిగా, నాన్ వెజ్ తినను కదా. సో కొంతమందికి ఉపవాసం ఏంటంటే డైటింగ్, వెయిట్ లాస్ ప్రాసెస్. లావు తగ్గాలంటే దేనికి ఉపవాసం ఉండాలో కూడా మనకు తెలియటం లేదు. ప్రియులారా, దీనత్వము కలిగి ఉండండి అని బైబిల్ మనకి నేర్పిస్తుంది. సాత్వికత కలిగి ఉండండి. ఎవరు దీనత్వం కలిగి ఉంటారు చూద్దాం. గొప్పవాడిగా నువ్వు ఉండాలంటే దీన మనసుని కలిగి ఉండాలి. ఈరోజు ఒక ఆత్మ పరిశీలన చేసుకుందామా? ఒక గొప్ప వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడు, Unreflected life is worthless living. ధ్యానం లేని జీవితం వ్యర్థం. నేను గొప్పవాడిగా చలామణి అవ్వాలి, నేను గొప్ప వ్యక్తిగా ఉండాలి అంటే మొదటిగా నేను దీనత్వం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. అందుకే చెప్తుంటాను, గంటలు గంటలు మోకరించారు కొంతమంది, మండుతున్న ఎండలో ఇసుక మీద మోకాళ్ళేసి నడుస్తూ ఉంటారు, కానీ గుండెల్లో మాత్రం తగ్గింపు ఉండదు. ప్రియులారా, ఈరోజు ప్రశ్నించుకుందాం, మనం ఎలాంటి దీనత్వం కలిగి ఉంటాము? ఓర్వలేని తనానికి దారితీస్తుంది, కోపానికి దారితీస్తుంది, ప్రగకి దారితీస్తుంది, చంపేయాల చచ్చిపోవాలన్న వాటికి దారితీస్తుంది. మనలో గర్వం ఉంటే, మనలో దీనత్వం లేకపోతే, వినమ్రత మనకి లేకపోతే కదా. మనం చూ మనం చూస్తున్నాం, నువ్వు బహుగా ఆశీర్వదింపబడాలి అంటే ముందుగా నువ్వు అధముడుగా ఉండాలి, నేను తక్కువగా ఉండాలి. చూడండి, దీన మనసు కలిగి ఉన్నాడు. మనం చూస్తాము లాజరు మరి ధనవంతుడు యొక్క ఆ యొక్క సన్నివేశంలో చూస్తాం. లాజరు దీన మనసు కలిగి ఉన్నాడు. ఆయన ఉన్న వాటితోనే హ్యాపీగా బతకగలిగాడు. నాకు తెలిసి చెత్త కుప్పలో ఉండి కుక్కల మధ్యలో ఇస్తరాకులు ఉన్నాయి. ఆ ఇస్తరాకుల మీద పడిన ఎంగిలి మెతుకులు తిన్నాడు.
అయినా కూడా ఒక్క రోజు కానీ ఒక్క సెకండ్ కానీ ఒక్కసారి కూడా దీవన్న బ్రతికేంది ఇది అని అసలు అడగలేదండి. ఆ కుక్కల మధ్యలో కూడా ఆయన దీనత్వం కలిగి ఉన్నాడు కాబట్టి డైరెక్ట్గా అబ్రహాం ఒళ్ళోకి వెళ్ళిపోయాడు. ఈ శ్రమల కాలంలో, ఈ తపస్సు కాలంలో నన్ను నేను తగ్గించుకోవడానికి నాలో ఏది నలగొట్టబడాలో, ఏది విరగగొట్టబడాలో, ఏది కరిగించుకోవాలో మనం ఈరోజు నేర్చుకోవాలి. దీన మనసు కలిగి ఉండాలి. నేను ఆశీర్వదించబడాలి అంటే, భూలోక పరలోక ఆశీర్వాదాలు నాకు పొందాలంటే నేను తగ్గించుకోవాలి. నేను అధముడిని అని నేను తెలుసుకోవాలి. నీ ఎదురుగా ఇంకొకటి చూడండి, నీ ఎదురుగా ఉన్న నీ సహోదరుని ఘనుడుగా ఎంచటమే దీనత్వం. చాలామందికి ఉంటుందండి. వాళ్ళకేం తెలుసు, వాళ్ళకేం తెలీదు, మా మాకన్నీ తెలుసు, అసలు మీకేం తెలుసు అండి. కొంతమంది భాష ఉంటుంది. నీ ఎదుటున్న సహోదరుని నీకంటే ఘనుడుగా ఎంచటంలోనే నీలో ఎంత దీనత్వం ఉందో తెలుస్తుంది. చేయగలుగుతున్నామా? ఎదురువారిని కించపరచటమే, ఏమి తెలియనోడలాగానే, వేస్ట్ ఫెలో, నట్ యూస్లెస్ ఫెలో, దేనికి పనికిరాడు, పనికి రాదు అంటమే. నీ ఎదుటున్న సహోదరుని నీకంటే అధికంగా ఘనుడుగా ఎంచటమే దీనత్వం అని నేను అంటాను. అలాగే దేవుడంటే భయభక్తులు కలిగి, దేవుడికి భయభక్తులు కలిగి ఒక్కరినొకరు లోబడి ఉండటమే దీనత్వం. తోటి సేవకులని, తోటి వ్యక్తులని వాళ్ళని లోబడి ఉండటమే, లోపరుచుకొని ఉండటం కాదండి, వాళ్ళకి లోబడి ఉండటం కదా. అధికారులకు లోబడి ఉండండి అని బైబిల్ చెప్తుంది. నీ పై అధికారి నీకు ఏదైనా రహస్యం చెప్పాడనుకో, చెప్పిందనుకో, దాన్ని గుండెల్లో దాచుకోకుండా లోకమంతా ప్రచారం చేసేస్తారు చూడు. లోబడటం కాదండి. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ ఎదుట ఉన్న దైవ దేవుని బిడ్డలకు ఒకరి పట్ల ఒకరు లోబడి ఉండటమే దీనత్వం కలిగి ఉండటం. ఇంకొకటి చూద్దాం. నువ్వు ఏర్ప దేవుడు ఏర్పరిచిన వారి రాజులు కావచ్చు, ప్రభులు కావచ్చు, అధికారులకు లోబడి ఉండటమే దీనత్వం. అంతేకాకుండా ముఖ్యంగా దేవుడికి లోబడి ఉండటమే దీనత్వం. దేవుడికి లోబడి ఉండటమే. మాటిచ్చేస్తూ ఉంటాం. ఈరోజు కొత్త కాదు, రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారిగా మనకి తపస్కాలం రాలేదండి. మనం పుట్టి ఎన్నో సంవత్సరాలు అయి ఉండొచ్చు కదా. మనకి పుట్టిన తర్వాత జ్ఞానం వచ్చి చాలా ఏళ్ళు అయి ఉండవచ్చు. అంతెందుకండి, మనం క్రీస్తులో బాప్తిజం తీసుకొని కూడా చాలా ఏళ్ళు అయి ఉండవచ్చు. అన్ని లెక్కలు పక్కకు పెడితే ముత్తంగి స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందండి. చాలామందికి బా దేవుడి యొక్క మాట తెలుసు, దేవుడి యొక్క శక్తి తెలుసు, దేవుడి యొక్క ఆజ్ఞలు తెలుసు, పాప భీతి అంటే ఏంటో తెలుసు, క్షమాపణ అంటే ఏంటో తెలుసు, దేవుడి ప్రేమ ఏంటో తెలుసు, విశ్వాసం అంటే ఏంటో తెలుసు. మరి నా ప్రశ్న ఈరోజు ఏంటంటే, మన దేవుడికి లోబడి ఉంటున్నామా? దేవుడికి ఇచ్చిన మాటకు లోబడి ఉంటున్నామా? ఏది ఏమైనా ప్రభా నీతోనే నేను ఉంటానన్నాడు కదా పేతురు. బొంకేశాడు. నేను ఎక్కడికి వెళ్ళానయ్యా, నీ పక్కనే ఉన్నానన్నాడు గెహాజీ. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎలీషా ప్రవక్తను వదిలేసి ఆ వెండి కోసం ఆ బంగారం కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. లోకంలో పడిపోతున్నాడు. అక్కడికి ఎలీషా అడుగుతున్నాడు, ఏమయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అబ్బాయి నీ పక్కనే ఉన్నాను. దైవ సేవకులకు లోబడి ఉండటం కష్టమండి. నువ్వు నా పక్కనే ఉన్నావా? నువ్వు అక్కడ పరిగెత్తుతూ ఉన్నప్పుడు నా మనసు నీతో పరిగెత్తి రాలేదా? ఎంత చక్కగా ఎలీషా చెప్తున్నాడు. నువ్వు దేవుడికి లోబడి ఉంటున్నావా? దేవుడికి ఇచ్చిన మాటకి లోబడి ఉంటున్నామా? అలాగే దైవ సేవకులకు లోబడి ఉంటున్నామా? బానిసత్వం చేయమని అడగటం లేదండి. దేవుడు మాట ఒక ప్రవక్త ద్వారా, ఒక దైవ సేవకుల ద్వారా మాట్లాడితే దాన్ని తీసుకొని భద్రపరుచుకొని దాన్ని అనుసరించి జీవించడానికి, దాన్ని అనుసరించి. ఒక సహోదరి నా దగ్గరకు వచ్చిందండి ఒకరోజు. వచ్చింది, ఆమెకు మోకాళ్ళ నొప్పులు. ప్రార్థన చేస్తున్నామండి అందరం కలిసి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ప్రభు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈ మోకాళ్ళను క్షమించాలి. ప్రార్థన ఆపేసి ఆమెను అడిగాం, అమ్మ మీరు ఎవరో క్షమించాలట, క్షమిస్తే మీ మోకాళ్ళ నొప్పులు పోతాయి. ఆమె చెప్తుంది, నాకు మోకాళ్ళ నొప్పులున్నా పర్లేదు కానీ నేను వాడిని క్షమించను. అమ్మ బాబాయ్ వాడెవరు అన్నాను. అదే వాడు అంది. మీకు అర్థమైంది కదండి, వాడు అంటే వాడు ఆవిడ, వాళ్ళ ఆయన. ఆయన క్షమించదట. అమ్మ నీ మోకాళ్ళ నొప్పులు తీసేస్తాడు, నో ప్రాబ్లం. దేవుడి మాటకి లోబడరు, దేవుడి యొక్క సేవకుల మాటలకి లోబడరు. కానీ స్వస్థతలు కావాలి, విడుదల కావాలి. నేను చెప్పాను, అమ్మా సరే నువ్వు క్షమించకపోతే పర్లేదు, మీ ఆయన్ని తీసుకొని రా, పోనీ మీ ఆయన ఫోన్ నంబర్ ఇయ్యి, నేను మాట్లాడతా అంటే ఆయన లేడు అంది. లేడా? ఎక్కడికి వెళ్ళాడు? వదిలేశాడా? లేదు, చచ్చిపోయి పది సంవత్సరాలు అయింది.
ఒక మనిషి చచ్చిపోయి పది సంవత్సరాలైనా దాన్ని పట్టుకునే ఉన్నారు. దీనత్వం లేదు. గాయాలను గుండెల్లో మార్చి పెట్టేసుకుంటారు. పంచ గాయాలు ఆయన మన కోసం అయితే మా నా గాయాలతో మీకు స్వస్థత, నా గాయాలతో మీకు విడుదల అంటే మన మనకున్న గాయాలు మనమే ఉంచుకుంటూ ఉంటాం, దేవుడికి ఇవ్వమండి. అందుకనే భారమైన సిలువ అలా మోస్తూ ఉంటాం. సమస్త భారాన్ని, పాపాన్ని వదిలేయమంటాడు దేవుడు. క్షమించాలి, మన్నింపు కోరుకోవాలి, దీనత్వం కలిగి ఉండాలి. అందుకనే హంబుల్ your self. దేవుడి యొక్క బలమైన హస్తముల కింద నిన్ను వినమ్రులుగా. ఎంతవరకు వినయ వినయంతో ఉన్నాడు యేసు ప్రభు కదా, సిలువ మరణం వరకు. అంతేగాని తండ్రి దగ్గరకు వెళ్ళి కంప్లీట్ ఫినిష్, సమాప్తమైనదని చెప్పేంత వరకు వినయంతో ఉన్నాడు. ఈరోజు మనలో ఆ వినయం ఉందా లేదా? కొద్దిపాటి నాలుగు వాక్యాలు వచ్చేసరికి, లేదా కొద్దిపాటి జ్ఞానం వచ్చేసరికి నాకంటే తెలివోడు ఎవరు లేరు, నాకంటే జ్ఞానవంతులు ఎవరు లేరు కదా. టీచర్స్ ఉంటారు కదండి, ఉపాధ్యాయులు, వాళ్ళ వాళ్ళ పాఠాలు నేర్పించిన విద్యార్థులు ఎదగటం చాలా ఇష్టం. ఆ విద్యార్థులు పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటే వాళ్ళకి ఇష్టం. కానీ ఆ టీచర్ దగ్గరికే వచ్చి, ఆ ఉపాధ్యాయుడి దగ్గరికే వచ్చి, నువ్వే నేర్పించావు, నీకు ఏబీసీలే వచ్చు, నాకు చాలా వచ్చు అంటే ఎట్లుంటుందండి? ఈరోజు నేర్చుకుందాం. ఆయన హస్తం కింద వినమ్రత కలిగి ఉందాం. పరిశుద్ధత మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనం, పాపి తన పాపాన్ని ఒప్పుకోవటమే దీనత్వం. అర్థం మళ్ళీ చెప్తాను, ఒక పాపి తన పాపాన్ని ఒప్పుకోవటమే దీమ దీనత్వం. ఎంతమందిని ఒప్పుకుంటామని పేతురు గారు అంటాడు కదా, నాకు చాలా ఇష్టం అని. పౌలు గారు ఇంకా ఇష్టం అండి. పౌలు గారు అంటాడు, నేను పాపాత్ములు అందరిలో నేను మొదటి వాడని అంటాడండి. సౌలు నుండి పౌలుగా మారాడు, పౌలుగానే ఉన్నాడు, మళ్ళీ సౌలుగా మారలేదు. ఎక్కడ కూడా ఒక్కసారి యూటర్న్ కానీ బ్యాక్ బ్యాక్వర్డ్స్ కానీ వెళ్ళలేదు, ముందుకే సాగాడు, వెనుకున్నే మర్చాడు, ముందునే వెళ్ళాడు. ఆయన అంటున్నాడు, పాపాత్ములు అందరి మధ్యలో నేను మొదటి వాడను. ఎంత దీనత్వం అంటే, ఒక పాపి తన పాపాన్ని ఒప్పుకోవటమే దీనత్వం. నేను పాపం చేశాను అని రొమ్ము కొట్టుకోవటమే దీనత్వం. ఈరోజు మనకు అది ఉందా? పాపానికి లాజిక్లు ఎతుకుతూ ఉంటాం. ఈ పాపం ఎందుకు చేశాము అంటే ఆదికాండంలో మనం చూస్తాం. ఎందుకయ్యా తిన్నామంటే నేను తినలే, నాకు తిన తినమని చెప్పారు.
నువ్వెందుకు తిన్నావు? అగో ఆ పాము చెప్పింది. నేను తప్పు చేశాను అవుట్ రైట్గా నువ్వు ఒప్పుకున్నావు అనుకో, అవుట్ రైట్గా దేవుడు క్షమించేస్తాడు. ఈ పాపానికి కారణం అది, ఈ పాపానికి అది కారణం. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి చెప్తాను, ఒళ్ళు అమ్ముకు అమ్ముకుంటున్నాను అక్క. దేనికమ్మా? పిల్లలకి పోషించడానికి. పిల్లలు పోషించడానికి ఒళ్ళు అమ్ముకో అమ్ముకోవటం, ఒళ్ళు అమ్ముకోవటం పాపం, ఒళ్ళు వంచి పనిచేయటం పుణ్యం. ఈజీ మనీ కోసం పాపానికి బానిసలైపోతున్నారు. నేను పాపినని రొమ్ము కొట్టుకోవటమే దీనత్వం. పౌలు గారు అదే చేశారు. పాప అందరికంటే నేను గొప్పవాడని, మొదటి వాడని కదా. మొర్దెకై రూతు కూలీగా ఉందండి. దీనత్వం కలిగిన ఆమె ఆ దేశానికి రాణిగా మారిపోయింది. ప్రియులారా, మనలో ఎంత దీనత్వం ఉంది ఈరోజు. అందుకనే బీ హంబుల్. ఎప్పటి వరకండి? మన శ్వాస వదిలి తర్వాత మన కళ్ళు మూసుకొని, భూలోకంలో కళ్ళు మూసుకొని పరలోకంలో కళ్ళు తెరిచేంత వరకు వినమ్రం కలిగి ఉందాం. మనం మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. శ్రమ వచ్చింది కదా, కష్టం వచ్చింది కదా, ఒకరు మనల్ని అన్నారు కదా, మనం కూడా ఒకరిని అంటాం కాదు. నీ మౌనమే చాలా వాటికి జవాబు చెప్తుంది. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన. మానవులం ప్రభా, మనుషులం ప్రభా, కోపం, పగలు, ద్వేషాలు మాకు అయ్యా ప్రభ వచ్చేస్తూనే ఉంటాయి తండ్రి ప్రభా. ఈరోజు నీ హస్తముల కింద మమ్మల్ని మేము తగ్గించుకొని మా మాటలో, మా చూపులో, మా ప్రవర్తనలో, మా నడవడికలో దీనత్వము కలిగి ప్రభా, మా ఎదుటున్న వారు మాకంటే గనులను ఎంచి బ్రతికే కృపను మాకు దయచేయమని, నీవు ఎలాగైతే దీన మనసు కలిగి ఉన్నావో, సాత్వికత కలిగి ఉన్నావో, అలాంటి దీనత్వము నాకు కలుగజేయమని యేసు అతి పరిశుద్ధమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
Amen.
Amen, amen, amen.
Amen.
God bless you all.